నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
నువ్వు పడితే.
నేను వేసే ప్రతి అడుగు నా నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని
ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్.
పరిశుభ్రంగా మార్చడంలో.
Thank you.
దేశమంతా కూడా ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేస్తోంది. వారోత్సవాలుగా చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకలను దృష్టిలో స్వచ్ఛత స్వచ్ఛతే మన దేశానికి పురోగతి తెస్తుందని, స్వచ్ఛంగా ఉండడం, మన పరిసరాలను స్వచ్ఛంగా ఉంచుకోవడం ద్వారానే మనం అభివృద్ధి సాధిస్తామని నమ్మి ఈ కార్యక్రమాన్ని గత ఏడు సంవత్సరాలుగా జరుపుతా ఉన్నారు. ఇది ఏడవ సంవత్సరం వారోత్సవాలు జరిపే సందర్భం. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛతను పాటించడం గురించి చేతులను శుభ్రంగా పెట్టుకోవాలి, కడుక్కోవాలి. అలాగే చెత్తను ఎక్కడంటే అక్కడ వేయకూడదు. మనకు మన మామూలుగా అలవాటు ఉంటది, మన ఇంట్లో చెత్తను పక్కింటి ముందు వేస్తాం. ఇటువంటి వేయకూడదు. చెత్త డబ్బాలో మాత్రమే వేయాలి. దాన్ని కూడా చెత్తను కూడా మూడు రకాల రెండు రకాలుగా తడి చెత్త, పొడి చెత్తగా రెండుగా చేసి వాటిని శుభ్రంగా వేస్తే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లి దాన్ని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. చాలా మందికి ఈ ఊర్లో ఇంకొక అలవాటు కూడా ఉంది. ఇంట్లో చెత్త అంతా మన దగ్గర ఉన్నటువంటి వస్తువులని తీసుకెళ్ళి లాక్ అయిపోతా ఉంటది. దాన్ని తీయలేక మున్సిపాలిటీ ఉద్యోగులు నానా బాధపడతా ఉంటారు. ఎప్పుడు దయచేసి చెత్తను తీసుకెళ్లి కాలువల్లో వేయకూడదు. ఎక్కడైతే మీ మీది చివర ఉన్నటువంటి డస్ట్బిన్ లేదా ఇప్పుడు చెత్త కలెక్ట్ చేసుకోవడానికి ఇంటింటికి వచ్చి కలెక్ట్ గంటలు సంవత్సరానికి అంటే మనకి యాభై రెండు వారాలు ఉంటాయి కాబట్టి వంద వంద గంటలు మనము ఆ స్వచ్ఛత గురించి ఆలోచన చేస్తే, మన చుట్టుపక్కల ప్రాంతం గురించి ఆలోచన చేస్తే, తప్పనిసరిగా అందరూ అదే రకంగా పనిచేస్తే ఈ ఊరు బాగుంటుంది, ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ దేశం బాగుంటుందనే ఆలోచనతో నరేంద్ర మోదీ గారు ఎప్పుడు కూడా స్వచ్ఛత గురించి మాట్లాడేవారు. అందువల్లే ఈ స్వచ్ఛతా కార్యక్రమాల కిందనే మనము దేశవ్యాప్తంగా సుమారుగా ఆరు కోట్ల మరుగుదొడ్లు నిర్మించాం. మహిళలు బయటికి వెళ్ళి మరుగుదొడ్లకు వెళ్ళడం, ప్రజలు మరుగుదొడ్లు లేకుండా ఇబ్బంది పడడం, మహిళల ఆత్మగౌరవానికి సంబంధించిన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మరుగుదొడ్లను దేశవ్యాప్తంగా నిర్మించాం. ఇప్పుడు కూడా నిర్మిస్తూ ఉన్నాం. ఆదోనిలో కూడా పలు ప్రాంతాలలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నో ప్లేసులు ఐడెంటిఫై చేశాం. సుమారుగా పది ప్లేసెస్ లో మనం కొత్తగా మరుగుదొడ్లు నిర్మించే కార్యక్రమాన్ని, పబ్లిక్ టాయిలెట్స్ ప్రజలకు అవసరమైన రోడ్లో పోతున్నప్పుడు, ఆ బజార్లోకి వచ్చినప్పుడు అందుబాటులో మరుగుదొడ్లు ఉన్న అంశం అంశం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ప్రత్యేకంగా ఆ మరుగుదొడ్లు అందుబాటులో తెచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. ఇలా దయచేసి ఆదోని ప్రజలందరినీ కూడా, రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్వచ్ఛతా ఉద్యమంలో పాల్గొనండి. స్వచ్ఛతా ఉద్యమాన్ని ఏదో ఈ రోజు ఒక కార్యక్రమంగా కాకుండా ప్రతిరోజు చేసే కార్యక్రమంగా, ప్రతి ఒక్కరూ ఇంట్లో వాళ్ళు చేసే కార్యక్రమంగా, ఇది మన దైనందిన జీవితంలో భాగంగా ఆలోచన చేసిన రోజు తప్పనిసరిగా ఊరు బాగుపడుతుంది, ఊరు శుభ్రంగా ఉంటుంది. ఊరు శుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మీకు ఒక్కసారి అర్థం చేసుకోవాలి, డెబ్బై శాతం జబ్బులు మన పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్ల వస్తాయి. దాని మీద వాలిన ఈగలు మన ఇంట్లో ఆహారం మీద వాలడం కానీ, పరిశుభ్రంగా లేని ప్లేసుల్లో పెరిగేటువంటి దోమలు, దోమలకు సంబంధించిన వాటి వల్ల కానీ, దాని వల్ల వచ్చే దుర్గంధం వల్ల కానీ, దాని ఆ ఎక్కడైతే అశు పరిశుభ్రంగా లేదో అక్కడ బ్యాక్టీరియా ఫంగస్లు పెరగడం వల్ల కానీ, ఇలాంటి ఎన్నో సమస్యల వల్ల డెబ్బై శాతం జబ్బులు వస్తాయి. మనం బాగానే ఉంది, మనం చెత్తను ఏంటంటే పడేస్తా ఉన్నాం, మురుగు నీళ్లు వచ్చి మన ఇంటి ముందు చేరుతా ఉంటే పట్టించుకోకుండా ఉన్నాం, లేదా వీధుల్లో అంతా కూడా నీళ్లు చేరుతా ఉంటే, వర్షానికి నీళ్లు చేరుతా ఉంటే ఎవరికి పాటే వాళ్ళు ఉన్నాం. కానీ దాని వల్ల వచ్చే జబ్బులకి ఎంత ఖర్చు పెడుతున్నామో ఒకసారి ఆలోచన చేయండి. దానివల్ల ఎన్ని మందులు కొంటున్నాము, ఎంతమంది డాక్టర్లకు డబ్బులు ఇస్తా ఉన్నాం, ఎన్నిసార్లు హాస్పిటల్లో చేరుతా ఉన్నాం, ఇవన్నీ కూడా చాలా భయానకంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిజ్ఞ చేయాలని ఈరోజు కోరుకుంటాం. నేను నా చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేయగలిగితే ఈ ఊరిని బాగు చేసుకోవడం, ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని బాగు చేసుకోవడం సాధ్యమవుతుంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, దీన్ని ఒక ఉద్యమం లాగా, ఈ రోజు ఒక కార్యక్రమం లాగా కాకుండా మున్సిపల్ శాఖ నుంచి ఉద్యోగస్తులందరూ కూడాను, ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులు ఉన్నారు, ఆర్పీలు ఉన్నారు, లేదా మహిళా మహిళల సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. మీరందరూ కూడా దయచేసి మీ మీ మహిళలకు సంబంధించినటువంటి సంఘాల్లో చెప్పాలా. మిగతా మున్సిపల్ కార్మికులు కూడా ఎక్కడన్నా పోయినప్పుడు ఎవరింటి ముందన దుర్గంధం ఉండి, ఎవరింటి ముందన సరే ఇట్లా నీళ్లు ఉండి వాటిని మీరు క్లీన్ చేస్తూనే ఆ ఇంట్లో వాళ్ళకు కూడా హెచ్చరిక చేయాలా. దీనివల్ల మీ ఊరి మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి నష్టం జరుగుతుందని చెప్పాలా. ప్లాస్టిక్ ని తగ్గించాలా. ప్రపంచంలో అత్యధికంగా ప్లాస్టిక్ ను వాడే దేశాల్లో భారతదేశం ఒకటి. తప్పనిసరిగా నేను మహిళా సంఘాల తరఫున లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ప్రత్యేకంగా ప్లాస్టిక్ బ్యాగులు తయారు ప్లాస్టిక్ బ్యాగులు నిర్మూలించాలంటే పేపర్ బ్యాగులు తయారు చేసే పరిశ్రమలు కూడా రావాలి. నేను చాలా మంది అడుగుతాను, ఎందుకు ప్లాస్టిక్ వాడతారు, వాడటానికి వీలు లేదు కదా అంటే, సార్ ఇది చాలా తక్కువ ఖర్చుతో వస్తుందండి, పేపర్ బ్యాగులు చాలా ఖర్చు ఖర్చుతో కూడుకున్నవి, అవి తెచ్చుకోవాలి బయట ఊరి నుంచి, ఇక్కడ తయారవ్వవు అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా అందరికీ ఆ పేపర్ బ్యాగులు తయారు చేయడంలో మహిళా సంఘాలకు శిక్షణ ఇప్పిస్తాం. ఈ వీలది ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి చిన్న పరిశ్రమలు చేయడానికి ముందుకు వస్తే వాళ్ళకు కూడా చేయూతనందించి వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు ఆ పేపర్ బ్యాగులు తయారు చేయడం కొంత అలవాటైతే తగినంత అందుబాటులో ఉంటే అప్పుడు తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఆదోనిలో ప్లాస్టిక్ బ్యాగుల్ని పూర్తిగా నిషేధిస్తాం. కాకపోతే ఇప్పటికిప్పుడు నిషేధిస్తే పేపర్ బ్యాగులు అందుబాటులో లేకపోవడం అనే సమస్య వస్తుంది. కాబట్టి మొదట పేపర్ బ్యాగుల తయారీ పరిశ్రమల్ని ఏర్పాటు చేసుకొని తర్వాత ప్లాస్టిక్ నిర్మూలించాలనే ఆలోచనలో ఉన్నాం. ఇది కూడా స్వచ్ఛతకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. మనవంతుగా మనం చేసుకోవడం సాధ్యమవుతుంది తెలియజేస్తూ ఈ ఈ ఉద్యమాల్లో చేయి చేయి కలిపిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే సబ్ కలెక్టర్ గారు వచ్చారు, ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. కమిషనర్ గారు వచ్చారు, ఆవిడకి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, మిగతా కౌన్సిలర్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున మిగతా అధికారులకి అందరికీ, మున్సిపల్ అధికారులకి, మహిళా సంఘాలకి, నేతలకి, అలాగే ఎన్సిసి పిల్లలకి, అలాగే ఇక్కడ సెక్రటరియల్ స్టాఫ్ అందరూ కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.